రిషిని కాపాడబోయి మహేంద్ర ఇరుక్కుంటాడు కదా. వాళ్ళిద్దరూ క్యాంటీన్ నుంచి రూమ్ దగ్గరికి వచ్చేసరికి జగతి వసు ఇద్దరు కూడా కోపంగా చూస్తూ ఉంటారు కదా. మహేంద్ర, ఏంటి జగతి అంత సీరియస్గా గడియారం వంక చూస్తున్నారు అని అడుగుతాడు కదా. డాడ్, ఇది జోకులేసే టైం కాదు అని అంటాడు కదా రిషి మెల్లగా. అంటే మన పని అయిపోయినట్టేనా రిషి అని అంటాడు కదా మహేంద్ర. అంతే అనుకోండి డాడ్ అని అంటాడు రిషి మెల్లగా. జగతి వసు ఇద్దరూ కూడా మహేంద్ర వంక కోపంగా చూస్తారు. జగతి, మరీ అంత కోపంగా చూడుకో, రిషికి తలనొప్పిగా ఉందని కాఫీ తాగడానికి వెళ్ళాం క్యాంటీన్కి, ఆ మాత్రానికే అంత కోపడితే ఎలా అని అంటాడు మహేంద్ర. కాఫీ తాగడానికి వెళ్ళడం ప్రాబ్లం కాదు మహేంద్ర, కానీ మీరు వెళ్ళి ఎంతసేపు అయింది? క్యాంటీన్లో ఉన్న కాఫీ మొత్తం మీరే తాగుతున్నారా ఏంటి అని అంటుంది జగతి కోపంగా చూస్తూ. అంటే అది జగతి, ఏదో సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ అని అంటాడు మహేంద్ర. అవును మరి, మీ ఇద్దరు చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా, అందుకే క్యాంటీన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారా అని అంటుంది వసు. నాన్న రిషి, అత్త కోడలిద్దరు ఇలా తగులుకున్నారేంటి మనల్ని అని అంటాడు మహేంద్ర మెల్లగా. డాడ్ తప్పదు భరించాలి అని అంటాడు రిషి. ఇంకా జగతి వసు ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని వాయించేస్తూ ఉంటారు. జగతి మహేంద్రను వసు రిషిను తిడుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఆ తిట్లను వినలేక చెవులు మూసుకుంటూ ఉంటారు. మేమిద్దరం మాట్లాడుతూ ఉంటే మీకు అంత కర్ణ కఠోరంగా ఉందా? మా మాటలు వినలేకపోతున్నారా? చూసారా అత్తయ్య, అలా చెవులు మూసుకుంటున్నారు అంటే ఏమని అర్థం చేసుకోవాలి అని అంటుంది వసు. అవును వసు, నేను గమనిస్తూనే ఉన్నాను అని అంటుంది జగతి. అమ్మా కోడలి పిల్ల, మీ అత్తయ్యకి లేనిపోని అనుమానాలు క్రియేట్ చేయకమ్మా అని అంటాడు మహేంద్ర. చూసారత్తయ్య, వాళ్ళిద్దరూ చిన్న పిల్లల్ని పట్టుకుని కాలేజ్ క్యాంపస్కి ఎలా వెళ్తారు? మనం తొందరగా వెళ్ళాలి అనే ఆలోచన కూడా లేకుండా నేను లేనిపోని అనుమానాలు క్రియేట్ చేస్తున్నానంట. క్యాంటీన్లో వాళ్ళు గంటలు గంటలు గడిపి వచ్చింది తప్పు కాదంట అని అంటుంది వసు. నాన్న రిషి, వసుని ఆపమని చెప్పు నాన్న. వసు శాంతిస్తే మీ అమ్మ కూడా ఆటోమేటిక్గా శాంతిస్తుంది. వాళ్ళకేదో ఆయుధం దొరికినట్టు ఇలా తగులుకున్నారేంటి నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్ నేను చెప్తానుండండి అని వసుకి సైగ చేస్తాడు. ఏ ఆపవే ఇంకా అని అంటాడు. నేను ఆపను అన్నట్టు సైగ చేస్తుంది వసు. నీ పని తర్వాత చెప్తా అని సైగ చేస్తాడు రిషి. హా, అప్పుడు చూసుకుందాంలే, కానీ నాకొచ్చిన అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను, అస్సలు ఆపను అని వసు కూడా సైగ చేస్తుంది. నిన్ను అని అంటాడు రిషి కోపంగా చూస్తూ. అబ్బా, కోపంగా చూస్తే మరి బెదిరిపోతాము, ఆ పప్పులేమి నా దగ్గర ఉడకవు అని వసు జగతికి ఇంకా ఎక్కిస్తూ ఉంటుంది. రిషి మాత్రం వసుని నువ్వు దొరుకుతావు చూడు, అప్పుడు చెప్తా నేను ఈ సంగతి అని కొరకరా చూస్తూ ఉంటాడు.
నాన్న రిషి, ఒక్క ఐడియా చెప్పనా? దీనికి ఒకటే పరిష్కారం అని అంటాడు మహేంద్ర. ఏంటి డాడ్ అది అని అంటాడు రిషి. నువ్వు బాబునెత్తుకో, నేను పాపనెత్తుకుంటాను. ఇద్దరం సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా వాళ్ళని తీసుకుని వెళ్ళి కారులో కూర్చుందాం, ఆటోమేటిక్గా వాళ్ళే వెనకాల వస్తారు అని అంటాడు మహేంద్ర. Good idea dad. ఇప్పటి వరకు చెప్పకుండా ఎందుకు డాడ్ టైం వేస్ట్ చేశారు? పదండి ఇప్పుడే ఈ ఐడియాని ఆచరణలో పెట్టేద్దాం అని ఇద్దరు కూడా బెడ్ దగ్గరికి వెళ్ళి చెరుకొకరిని ఎత్తుకుని కామ్గా వెళ్ళిపోతూ ఉంటారు బయటికి. రిషి మహేంద్ర వాళ్ళిద్దరినీ అలా ఎత్తుకుని వెళ్ళిపోతూ ఉంటే వసు జగతి ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. అలా గుమ్మం బయటికి వెళ్ళగానే వాళ్ళిద్దరూ జగతి వసు నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటారు. ఏదో సౌండ్ వచ్చినట్టుందే అని వెనక్కి తిరిగి చూస్తారు రిషి మహేంద్ర ఇద్దరు కూడా. ఇద్దరు మళ్ళీ సీరియస్గా ఫేస్లు పెట్టి చూస్తూ ఉంటారు ఏమీ తెలియనట్టు. మహేంద్ర, నాన్న రిషి, నీకేదైనా సౌండ్ వినిపించిందా? ఏదో క్లాప్స్ కొట్టినట్టు అలా హైఫై ఇచ్చినట్టు అలా ఏమైనా వినిపించిందా అని అంటాడు. డాడ్ నాకు కూడా వినిపించింది డాడ్, మీకు కూడా వినిపించిందా అని అంటాడు రిషి. అవును నాన్న, మన వెనకాల ఏదో కుట్ర జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర అనుమానంగా. అవును డాడ్, ఏదో జరిగింది కానీ అదేంటో తెలియడం లేదు అని అంటాడు రిషి. మన వెనకాల ఎన్ని కుట్రలు చేసినా ఆ కుట్రని ఛేదిద్దాం, ఆ కుట్రని బట్టబయలు చేద్దాం అని అంటాడు మహేంద్ర ఆవేశంగా. Control yourself dad, control అని అంటాడు రిషి. నువ్వు కంట్రోల్ చేస్తున్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాళ్ళిద్దరినీ అని అంటాడు మహేంద్ర. డాడ్ తర్వాత చూసుకుందాంలే గాని పదండి డాడ్, ఇక్కడే ఉండి ఇంకా లేట్ చేసామనుకోండి డాడ్, ఏదో ఒక ఉపద్రవం మళ్ళీ వస్తుంది, అప్పుడు మనం భరించలేము. అందుకే మెల్లగా ఇక్కడ నుండి జారుకోవడం బెటర్, పదండి డాడ్ అని అంటాడు రిషి. నువ్వు చెప్పింది కూడా నిజమే నాన్న అని ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. జగతి వసు ఇద్దరు కూడా సీరియస్గానే చూస్తూ ఉంటారు. రిషి మహేంద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇంకా బయటికి వచ్చేస్తారు, కారు దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళగానే జగతి వసు ఇద్దరు కూడా పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వసు జగతి హైఫై ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ, అత్తయ్య వాళ్ళిద్దరికీ భలే జలకిచ్చాం కదా, దెబ్బకి భయపడిపోయారు కదా అని వసు నవ్వుతూ ఉంటుంది. అవును వసు, మీ మావయ్య గారి ఫేస్ చూడాలి, అసలు నాకైతే మహేంద్ర ఫేస్ చూస్తే ఎంత నవ్వొచ్చిందో, నవ్వకుండా ఉండడానికి ఎంత కంట్రోల్ చేసుకున్నానో తెలుసా అని అంటుంది జగతి. మీ అబ్బాయి ఫేస్ చూస్తే నాకు కూడా అలానే అనిపించింది అత్తయ్య, నేను కూడా చాలా కంట్రోల్గా ఉన్నాను. మీకు విషయం చెప్పనా, ఇక ఆపుతావా అని మీ అబ్బాయి మధ్యలో నన్ను బెదిరించారు తెలుసా సైగ చేస్తూ అని అంటుంది వాసు. అవునా, ఇదెప్పుడు జరిగింది, నేను చూడలేదే, గమనించనే లేదు అని అంటుంది జగతి ఆశ్చర్యంగా. అవునత్తయ్య, తగ్గేదే లేదు అని కరాఖండిగా చెప్పేశాను నేను కూడా సైగ చేస్తూ అని అంటుంది వసు. పర్వాలేదే, బాగానే సైగలు చేసుకుంటున్నారనమాట అని అంటుంది జగతి నవ్వుతూ. ఇలాంటి వాటిల్లో మీ అబ్బాయి నంబర్ 1 తెలుసా, కానీ మీకు మాత్రం మీ అబ్బాయి అమాయకుడు అని అంటుంది వసు నవ్వుతూ. నా కొడుకు ఎప్పటికీ అమాయకుడే వసు అని అంటుంది జగతి మురిసిపోతూ. అవునవును, మీ కొడుకు అమాయకుడే, మీరు కూడా అమాయకురాలే, మీకేమీ తెలీదు అని వసు నవ్వుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వసు, వాళ్ళు వెళ్ళి చాలా టైం అయింది, ఇప్పుడు మనల్ని పట్టుకుంటారు, లేట్ అయిందని, పద వెళ్దాం అని లేచి గుమ్మం వైపు చూసేసరికి గుమ్మం ఎదురుగుండా మహేంద్ర, రిషి ఇద్దరు నిలబడి ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి వసు జగతి షాక్ అయిపోతారు, బిత్తరపోయి అలానే చూస్తూ ఉంటారు. అత్తయ్య ఏంటిది, వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి ఎప్పుడొచ్చారు అని అంటుంది. ఏమో వసు, నాకు తెలీదు, నేను కూడా గమనించలేదు వసు అని అంటుంది జగతి మెల్లగా. మనిద్దరం మాట్లాడుకున్న మాటలన్నీ వినేసుంటారా అని అంటుంది వసు మెల్లగా. అర్థం కావట్లేదు వసు, వాళ్ళు ఫేసులు చూస్తుంటే వినలేదా విన్నారో కన్ఫ్యూజింగ్గా ఉంది వసు అని అంటుంది జగతి. నాకు కూడా అలానే అనిపిస్తుంది అత్తయ్య అని అంటుంది వసు. నాన్న రిషి, ఉన్నట్టుండి ఇప్పుడు వరకు ముఖంలో ఉన్న చిరునవ్వు మాయమైంది ఎందుకో అని అంటాడు మహేంద్ర. కొన్ని హఠాత్ పరిణామాలు జరిగినప్పుడు అలానే మాయమవుతాయి డాడ్ అని అంటాడు రిషి కౌంటర్ వేస్తూ. అత్తయ్య మనం దొరికిపోయాము అని అంటుంది వసు మెల్లగా. రిషి మహేంద్ర వచ్చి వాళ్ళిద్దరు చుట్టూ తిరుగుతూ రౌండప్ చేస్తారు. ఇంకా వసు జగతి వాళ్ళిద్దరిని అలానే చూస్తూ ఉంటారు. అత్తయ్య ఏదో ఒక ఐడియా ఇవ్వండి, ఏం చెయ్యాలి, వీళ్ళిద్దరేంటి మన చుట్టూ తిరుగుతూ రౌండప్ చేస్తున్నారు అని అంటుంది వసు. నాకే ఏ ఐడియా రావట్లేదు వసు అని అంటుంది జగతి. సరే నేనే ఆలోచిస్తానులే ఏదో ఒకటి అని వసు ధైర్యంగా, ఏంటి ఏంటి మీరు ఇలా మా చుట్టూ తిరుగుతున్నారు, ఇలా రౌండప్ చేస్తే కన్ఫ్యూజన్లో నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది. మాకు కూడా అదే కావాలి అని అంటాడు రిషి వసుకి కౌంటర్ ఇస్తూ. అత్తయ్య ఏంటిది అంటే మనం మాట్లాడినవన్నీ వినేశారా అని అంటుంది జగతితో. కన్ఫామ్గా వినేశారు వసు, అందుకే మనల్ని ఇలా రౌండప్ చేశారు. ఏం చెయ్యాలి ఇప్పుడు? ఏం మాట్లాడినా వర్కౌట్ అవ్వదు వసు, సైలెంట్గా ఉండడమే బెటర్, బాల్ వాల్ కోర్టులోకి వెళ్ళిపోయింది అని అంటుంది జగతి. అంతే అంటారు అత్తయ్య? లేదత్తయ్య, ఏదో ఒకటి ఆలోచించండి, ఏదో ఒక ఉపాయం వస్తుంది అని అంటుంది వసు. ఇంకేం ఉపాయం లేదు వసు, మనం రెడ్ హ్యాండెడ్గా వాళ్ళకి దొరికిపోయాము. ఇందాక మనల్ని వాళ్ళు భరించారు కదా, ఇప్పుడు మనం భరించాలి, తప్పదు అని అంటుంది జగతి. అంతే అంటారా అని అంటుంది వసు బాధగా. అంతే, ఇప్పుడు వాళ్ళు మొదలు పెడతారు, మనం చెవులు మూసుకుందాం అని అంటుంది జగతి.
I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.